హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే vlog ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, మేము ఒక మంచి పనికి వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు అక్షయ తదియ వచ్చింది. ఏమైనా ఒకటి కొత్త వస్తువు తీసుకుందాం అనుకున్నాము. అనుకోకుండా మా వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది కదా. నేను లాస్ట్ షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ చెప్పాను, చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి. సో అట్లా వాషింగ్ మిషన్ పాడైపోయింది కాబట్టి ఇంకా మేము వాషింగ్ మిషన్ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మంచి రోజు వచ్చేసరికి ఇంకా మాకు కూడా తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా కంపల్సరీగా మా ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మా హస్బెండ్కి అదే రోజు ఆఫీస్ ఉండడం వల్ల తను వచ్చేసరికి ఇంకా మేము రెడీ అయిపోయి ఉన్నాము. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మా పిల్లలకి స్నానం చేపించేసి రెడీ చేసిన, ఇంకా నేను కూడా రెడీ అయిపోయినా. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళడమే అని చెప్పేసి సో ఇంకా మేము వచ్చేసినాం ఈ షాప్కి. ఇంకా అన్నీ సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. చాలా కన్ఫ్యూషన్లో ఉండే అసలు ఏది తీసుకోవాలి ఏం లేదు అని చెప్పేసి. అన్నీ చూసి తీసుకోవాలి కదా, తీసుకున్నది ఒకటేసారి మనీ ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి సో మంచిదే తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచించి అయితే ఒకటైతే సెలెక్ట్ చేసినాము. ఇంకా సెలెక్ట్ చేసి ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా మాకు అక్కడే నైట్ అయిపోయింది. సో ఇంటికి ఇక్కడే dinner చేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి వండి పిల్లలకి తినిపించి అంత ఓపిక లేకుండే అనమాట.
నేను తిని.
సో బయటనే తిందాము అని చెప్పేసి మా హస్బెండ్ అంటే సో ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళినాము. సో కొత్తగా ఓపెన్ అయిందనమాట మానస రెస్టారెంట్ అని చెప్పేసి, మేము వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ స్పెషల్స్ ఏమున్నాయి అని చెప్పేసి చూసినాము. అయితే కొత్తగా అనిపించింది అనమాట మాకు గారా విత్ చికెన్ కర్రీ. ఇంకా అదైతే ట్రై చేసినాం ఫస్ట్. సో అది టేస్ట్ బాగానే ఉండే. సో నెక్స్ట్ అయితే మా పాప కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్, ఎక్కడికి వెళ్ళినా ఎగ్ ఫ్రైడ్ రైస్ కంపల్సరీ అనమాట దానికి. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పేసి ఇద్దరు పిల్లలు తినేస్తారు. ఇంకా మేమైతే కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి పులావ్ ట్రై చేసామన్నమాట. సో కోడి పులావ్, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇలా మా dinner అయితే కంప్లీట్ చేసేసుకున్నాం మేము. ఇంకా పిల్లలు కొంచెం తినడానికి లేటే అవుతుంది. సో వాళ్ళు తినేసిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. సో మా ఆయనకి త్రీ డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చేసరికి మేము ఈ పనులు పెట్టుకున్నాం అనమాట. ఒకరోజు వాషింగ్ మిషన్ కొన్నాము. ఇంకా నెక్స్ట్ రోజు ఏమో వాషింగ్ మిషన్ వస్తే ఎక్కడ పెట్టాలి అన్నది ఆలోచించినాము. మా ఆయననేమో బయటనే పెడదాము అని చెప్పేసి అన్నాడు. సో నాకేమనిపించింది అంటే ముందు వాషింగ్ మిషన్ అనమాట, ఇది పాత వాషింగ్ మిషన్, ఇది బయట పెట్టడం వల్లనే మొత్తం చిలుం బట్టి పాడైపోయింది, ఖరాబ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ బయటే పెడితే మళ్ళీ ఇది కూడా ఖరాబ్ అయిపోతుందేమో వద్దు అని చెప్పేసి మళ్ళీ మేము ఇంట్లో పెట్టించామన్నమాట. సో మా పెద్ద బెడ్రూమ్లో పెట్టించాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం వరకు అయితే వాషింగ్ మిషన్ వచ్చేసింది మాకు. వాషింగ్ మిషన్ని ఇంట్లో పెట్టించాము ఫస్ట్ అయితే. ఇంకా పెట్టించిన తర్వాత ఈవినింగ్ టైంలో మేము బయటికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. మా హస్బెండ్కి కొంచెం షాపింగ్ ఉండే. సో మనమంటే అంటే గర్ల్స్ అంటే ఎక్కువ షాపింగ్ చేస్తారు కదా, సో బాయ్స్ ఎప్పుడో ఒక్కసారి చేస్తారు. ఇంకా వాళ్ళు ఒక్కటిసారి చేసినా కూడా మంచిగా చాలా తీసుకుంటారనమాట. సో మా హస్బెండ్ కూడా అంతే, ఒక్కటేసారి తీసుకుంటాడు, బల్క్లో తీసుకుంటాడు అనమాట. సో అందుకోసమే తన కోసమే షాపింగ్ కానీ ఈరోజు వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే ఫుల్ వర్షం స్టార్ట్ అయిందనమాట. మేము వెళ్తాము అన్న ఒక టెన్ మినిట్స్ ముందు నుంచే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది.
ఇంకా వెళ్దామా వద్దా అని చెప్పేసి ఒక half an hour to one hour wait చేసినాం అనమాట. వర్షం తగ్గుద్దేమో వెళ్దాము అని చెప్పేసి. అప్పటికి వర్షం అయితే తగ్గలేదు. సో ఇంకా అప్పటి పిల్లలైతే కొంచెం ఆడిపిద్దాము, టైంపాస్ అవుతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే బెలూన్స్ అయితే ఊదుతున్నాడు అనమాట వాళ్ళ కోసము. ఆద్య పాప ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక్కటి చూస్తే వదలదు. ఇంకా అంటే ముందు రోజు మేము బయటికి వెళ్ళినామని చెప్పినా కదా, అప్పుడు బెలూన్స్ ప్యాకెట్ తీసుకొచ్చుకుంది. సో అవే అనమాట ఇవి. ఇంకా మేము బయటికి వెళ్తాము అన్న టైంలో వాషింగ్ మిషన్ కంపెనీ వాళ్ళు కాల్ చేసిర్రు అనమాట. వాషింగ్ మిషన్ కంపెనీ వాళ్ళు కాల్ చేసి వస్తున్నాం మేడం, అంటే ఇన్స్టాలేషన్ చేయడానికి వస్తున్నాము అని చెప్పేసి అన్నారు. సో ఇంకా మాకు కరెక్ట్ టైం కదా, ఇంకా టూ మినిట్స్ అయితే మేము వెళ్ళిపోయే వాళ్ళము. సో మళ్ళీ ఆగి మొత్తం వాషింగ్ మిషన్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే బయటికి వెళ్ళిపోయినాము. ఎంత లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి అయితే వెయిట్ చేసినాము, ఎందుకంటే మన కోసం మళ్ళీ మళ్ళీ రారు కదా వాళ్ళు. సో అందుకోసమే వాళ్ళు వచ్చినప్పుడే పనులన్నీ చేయించుకోవాలి. ఇంకా ఇక్కడైతే పెట్టించినాం అనమాట మేము మా పెద్ద బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. దీంట్లో అయితే వాషింగ్ మిషన్ సెట్ చేసేసినాము. ఇంకా వాళ్ళైతే ట్యాప్ మొత్తం పెట్టడం, ఎక్కడ పెట్టాలి ఏం లేదు అన్నది మొత్తం చూస్తున్నారనమాట. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిర్రు. ఇంకా అంతా అయితే అయిపోయిందనమాట. సో ఎక్స్ప్లెనేషన్ అన్నది ఒకటి మిగిలింది. ఇంకా సో వాళ్ళైతే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు. సో ఇట్లా వాడాలి ఇట్లా వాడాలి వాషింగ్ మిషన్ని అని చెప్పేసి. ఇంకా మనకి చాలా ఈజీగా ఉన్నదన్నమాట. నాకు ముందు వాషింగ్ మిషన్ కంటే ఈ వాషింగ్ మిషనే కొంచెం ఈజీ అనిపించింది. పాత వాషింగ్ మిషన్లో ఎలా ఉండే అంటే మనం ఏది సెట్ చేసినా కానీ టైం కూడా సెట్ చేయాలి ఫ్యాబ్రిక్తో పాటు. దీంట్లో అట్లా కాదు, ఆ టైమింగ్ కూడా అదే సెట్ చేసేసుకుంటుంది.